కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ తాళ్లరేవు మండలం గాడిమొగ పంచాయతీ చిన్నవలసల గ్రామ దేవత కోరిన కోరికలు భక్తులు మొక్కిన మొక్కులు తీర్చే మహాలక్ష్మి అమ్మవారి జాతర వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో యువజన సంఘం ప్రజల సహకారంతో జాతర మహోత్సవాలు నిర్వహించారు. కార్యక్రమానికి పరిసర ప్రాంత గ్రామ ప్రజలు, బంధువులు వేల సంఖ్యలో హాజరై అమ్మవారికి మొక్కులు చెల్లించుకునే తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అండి అందరికీ నమస్తే. మా చిన్నవలస గ్రామంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవాలు మొన్న లక్షవారం అమ్మవారికి మంగళ స్నానం చేయించి, తర్వాత ఈ రోజు లక్షవారం వరకు మూడు రోజులు ప్రోగ్రామ్ చేసి, ఆ, ఏ సంవత్సరం జరగలేని విధంగా ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రతి గ్రామం నుంచి మా గ్రామానికి చాలా మంది జనాలు వచ్చి ఆ మా అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అలాగే మా గ్రామ పెద్దలు, అలాగే గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో సహకరించి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేశారు. అలాగే మాకు పోలీస్ వారు కూడా ఆ ఎంతో సహకారం చేశారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరికీ నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు బెమ్మ వెంకటేశ్వర, ఒక పెద్ద గోపగా నిలబడ్డాను. ఈ గాడిమొగ పంచాయతీ శనివలసలోను ఈ మహాలక్ష్మి తీర్థాలు పూర్వకాలం నుంచి కూడా అలా సక్రంగా వస్తున్నాయి. ఈ గ్రామ పెద్దల్లోని తేడా పాడాలు వచ్చి ఊర్లో సమస్యల వల్ల కొన్ని కొన్ని కారణాలు వస్తున్నాయి. దానివల్ల ఏంటని చూసుకుని మా శనివలసల గ్రామంలో కొత్తగా మేము పెద్దలు ఏదో చేద్దాం అనుకుని పోలీసు వారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, గ్రామ ప్రజలతో సహకారంతో అన్ని సక్రంగా ఈ రోజు మేము తీర్థం చేసుకున్నందుకు మాకు చాలా అభిమానంగా, చాలా ఆనందంగా ఉన్నాం. పేపర్ వాళ్ళు కూడా మాకు చాలా సార్లు మమ్మల్ని చాలా సహకరించారు. మీరు కూడా, పేపర్ వాళ్ళు కూడా. ఇంతటితో నమస్కారం.
నాకు మర్చిపోయాను.
పర్లేదు, పర్లేదు, ఏం కాదు.
ఆ? మా చిన్నవలస గ్రామంలో ఆరు సంవత్సరాలు బట్టి ఎప్పుడు జరగని విధంగా ఈ సంవత్సరం జరిగింది. దానికి ప్రజలు, పెద్దలు సహకారంతో మేము ఎంతో ఇవాళ వైభవంగా జరిపించాం. దానికి ప్రజలు అందరూ దానికి కారకులు, ఉం? పోలీసు వారు వారు అందరూ మాకు సహకరించడం వల్ల ఈ ఈ ఈ జాగరం అంత వైభవంగా జరిగిందని మేము ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా గ్రామ ప్రజలు ఆ, ఇంకా మేము ఆనందంగా ఉన్నాం.